హాయ్ అండి, నమస్తే. నేను మీ శిరీష. వేసవకాలం వచ్చేసింది కదండి, పచ్చళ్ళు వడియాల సీజన్ మొదలైపోయింది. ఈరోజు గుమ్మడి వడియాలు ఎలా పట్టాలో చూపించబోతున్నాను. చాలా ఈజీగా పట్టుకోవచ్చండి. వీటిలో సగ్గుబియ్యం నానబెట్టి వేసుకుంటే చాలా టేస్టీగా, తినేటప్పుడు చాలా క్రిస్పీగా కరకరలాడుతూ ఉంటాయి. అవి ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేయండి.
నేనైతే రెండు గుమ్మడికాయలు తీసుకున్నాను. వీటిని శుభ్రంగా రుద్ది కడుక్కోవాలి. గంట సేపు ఇలా ఆరబెట్టుకోవాలి.
గుమ్మడికాయలని పగల కొట్టుకుందాం. గుమ్మడికాయని ఎప్పుడూ కూడా కత్తితో కానీ చాకుతో కానీ కొయ్యకూడదండి, ఇలా పగల కొట్టుకోవాలి. ఇదివరకైతే ఆడవాళ్ళు ఈ గుమ్మడికాయలను అస్సలు పగలగొట్టేవాళ్ళు కాదండి, మగవాళ్లే పగలగొట్టేవాళ్ళు. మగవాళ్ళు ఎవరు లేనప్పుడు చిన్న పిల్లలు, మగపిల్లలతో అయినా కానీ పగలగొట్టించేవాళ్ళు. వాటిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కలన్నిటిలోకి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలి. అలాగే పసుపు కూడా వేసుకోవాలి. ఈ పసుపు ఉప్పు వేసుకుని ఈ ముక్కలన్నిటికీ బాగా పట్టేలాగా చక్కగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ గుమ్మడి ముక్కల్ని ఒక క్లాత్లో వేసి పిండాలి. చూసారా నీళ్ళు ఎలా వచ్చినాయో. ఇప్పుడు ఈ మూటని షింక్ పక్కన ప్లాట్ఫామ్ మీద పెట్టుకుని ఏదైనా బరువు పెట్టుకోవాలి. అలా బరువు పెట్టుకున్నట్లయితే దీనిలోని వాటర్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది. ఇలా ఉదయం వరకు కూడా ఇలాగే పెట్టుకోవాలి. ఈ గుమ్మడికాయ ముక్కల్లోని వాటర్ అంతా పోయింది. ఇప్పుడు దీన్ని ఇలా పళ్ళెంలో వేసేసుకుందాం. ఈ గుమ్మడికాయ ముక్కల్ని కాసేపు ఆరబెట్టుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక నాలుగించులు ఇంకొంచెం ఎక్కువే అల్లం ముక్కలు, ఒక వంద నూట యాభై గ్రాములు పచ్చిమిరపకాయలు, అలాగే ఒక స్పూన్ జీలకర్ర వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. నేను దీనిలో పండుమిర్చి లాంటివి కూడా వేసాను, ఇవి వేసుకుంటే కలర్ బాగుంటుంది. అలాగే ఒక గుప్పెడు కరివేపాకు కూడా వేసుకుని మిక్సీ పట్టుకుంటున్నాను. ఇలా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఒక చిన్న గిన్నె సగ్గుబియ్యం నానబెట్టుకున్నాను. ఇవి గంట పైగా నానాలి. ముందు రోజు నైటే పప్పు నానబెట్టుకుని ఉదయాన్నే ఈ ప్రాసెస్ అంతా మనం పొద్దున్నే చేసుకుంటున్నాం కాబట్టి శుభ్రంగా కడిగేసి ఉంచాను. దీన్ని గ్రైండర్లో వేసి రుబ్బేసుకుందాం.
గారెల పిండిలాగా గట్టిగా ఉండాలి. ఇలా మెత్తగా స్మూత్గా రుబ్బుకోవాలి. ఇలా
ఇలా రుబ్బుకున్న పిండిని ఈ గుమ్మడికాయ ముక్కల్లో వేసేసుకుందాం. ఏడొంతులు ఆరొంతులు గుమ్మడి ముక్కలకి ఒక వంతు మినప్పప్పు వేసుకోవాలి. మరీ ఎక్కువ మినప్పిండి వేసుకున్నామంటే వడియాలు గట్టిగా అయిపోతాయి. ఇప్పుడు దీనిలో మనం మిక్సీ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కారాన్ని వేసేద్దాం.
సరిపోయినంత ఉప్పు వేసుకోవాలి. మనం ముక్కల్లో వేసాం కదా, చూసుకుని వేసుకోవాలి. అలాగే నానబెట్టుకున్న సగ్గుబియ్యం ఉన్నాయి కదా, ఇవి కూడా వేసుకోవాలి. ఈ మాత్రం అయితే సరిపోతాయి. దీన్ని ఇప్పుడు బాగా కలుపుకోవాలి. మినప్పిండి అయితే గట్టిగా రుబ్బుకోవాలి. అలా అయితేనే వడియాలు చక్కగా వస్తాయి, లేకపోతే పాకిపోయినట్టు అయిపోతాయి. ఉప్పు చెక్ చేసుకుని సరిపోకపోతే వేసుకోవచ్చు. నేనైతే ఇంకొంచెం వేసాను. కరివేపాకు అనేది ఆప్షనల్ అండి, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే ఏదో రకంగా పొట్టలోకి పంపాలి కదండి, దాని గురించి నేను ప్రతి దాంట్లో కూడా కరివేపాకు వేస్తూనే ఉంటాను. తేండి, దీన్ని వడియాలు పెట్టేసుకుందాం. ఈ వడియాలని క్లాత్ మీదైనా పెట్టుకోవచ్చు, లేదంటే ఇలా కవర్ మీదైనా పెట్టుకోవచ్చు. ఇలా పెట్టుకోవాలి. కాస్త పెద్దగానే పెట్టుకోవాలి. ఎండ అంటే మరి చిన్న చిన్నగా అయిపోతాయి కదా. ఈ గుమ్మడికాయ అనేది చాలా మంచిది కదా. మనం సంవత్సరం అంతా నిల్వ చేసుకుని తిన్నట్లయితే మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. కాస్త దూరం దూరంగా ఇలా పెట్టుకుంటే చక్కగా ఎండుతాయి.
ఈ విధంగా పెట్టుకోవాలి. మంచి ఎండలు కాస్తున్నాయి కదండి, రెండు రోజుల్లో చక్కగా ఎండిపోతాయి.
ఈ వడియాలు రెండు రోజులకి ఎంత బాగా ఎండిపోయాయో చూసారా, చక్కగా వచ్చేస్తున్నాయి. ఇవి ఇలా తిరిగేసుకుని మళ్ళీ ఇంకో రెండు రోజుల పాటు ఎండబెట్టుకోవాలి. నేను ఎంత పెద్దగా వడియాలు పెట్టానో ఎంత చిన్నగా అయినాయో చూసారా. రెండు మూడు రోజులు బాగా ఎండిపోయాక గుమ్మడికాయ వడియాలు చూసారా ఎంత చక్కగా ఎండిపోయాయి. సంవత్సరం పాటు వీటిని మనం నిల్వ చేసుకోవచ్చు. వీటిని ఇప్పుడు వేయించుకుందాం. స్టవ్ మీద ఆయిల్ పెట్టుకుని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైంది. ఇప్పుడు వడియాలను వేసి వేయించుకుందాం. మంట మీడియంలో పెట్టి వేయించుకుంటే చక్కగా వేగుతాయి. ఇవి వేగిపోయాయి. వీటిని తీసేసుకుందాం. ఈ వడియాలు ఒక్కొక్కటి తింటే సరిపోతాయి. గుమ్మడి వడియాలు రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.